Hi hello welcome to twenty four by seven news T V. Tollywood ఇండస్ట్రీలో నటిగా మంచి గుర్తింపును సొంతం చేసుకున్న poonam kaur సోషల్ మీడియా వేదికగా చేస్తున్న ట్వీట్ కొన్నిసార్లు సంచలనమవుతుంటాయి. poonam kaur కొంతమంది సెలబ్రిటీలను టార్గెట్ చేస్తూ చాలా సందర్భాల్లో ట్వీట్ చేశారు. కొన్ని సందర్భాల్లో వాళ్ళను డైరెక్ట్ గా టార్గెట్ చేస్తూ ట్వీట్లు చేయగా, మరికొన్ని సందర్భాల్లో మాత్రం వాళ్ళ పేరును ప్రస్తావించకుండా ట్వీట్ చేయడం జరిగింది. నాయకులు శ్రీని ఏ విధంగా గౌరవిస్తారనేది అనుచరులు సైతం శ్రీని అదే విధంగా గౌరవిస్తారు. నాయకుడిగా ఉండడం అనేది బాధ్యతాయుతమైన విషయం, కానీ చాలా మంది దీనిని స్వీయ కీర్తి కొరకు ఉపయోగిస్తారు. ప్రతి రాజకీయ నాయకుడు లీడర్ కాలేడని ఆమె పోస్ట్లో పేర్కొన్నారు. poonam kaur సంచలన ట్వీట్ ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్ అవుతోందని కామెంట్స్ వ్యక్తమవుతున్నాయి. poonam kaur చేసిన ట్వీట్ కు మరీ ఎక్కువ సంఖ్యలో లైక్స్ రాలేదు. poonam kaur భవిష్యత్తు కెరీర్ ను ఏ విధంగా ప్లాన్ చేసుకుంటున్నారనే ప్రశ్నలు సైతం సోషల్ మీడియా వేదికగా వ్యక్తమవుతూ ఉండడం గమనార్హం. poonam kaur వయసు ప్రస్తుతం ముప్పై ఏడు సంవత్సరాలు కాగా సినిమాలపై పూర్తి స్థాయిలో దృష్టి పెడితే మరికొన్ని సంవత్సరాల పాటు విజయవంతంగా కెరీర్ ని కొనసాగించవచ్చు. పూనంను అభిమానించే ఫ్యాన్స్ సైతం ఎక్కువ సంఖ్యలోనే ఉన్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో నటిగా మంచి గుర్తింపును సొంతం చేసుకున్న poonam kaur సోషల్ మీడియా వేదికగా చేస్తున్న ట్వీట్ కొన్నిసార్లు సంచలనమవుతుంటాయి. poonam kaur కొంతమంది సెలబ్రిటీలను టార్గెట్ చేస్తూ చాలా సందర్భాల్లో ట్వీట్ చేశారు. కొన్ని సందర్భాల్లో వాళ్ళను డైరెక్ట్ గా టార్గెట్ చేస్తూ ట్వీట్లు చేయగా, మరికొన్ని సందర్భాల్లో మాత్రం వాళ్ళ పేరును ప్రస్తావించకుండా ట్వీట్ చేయడం జరిగింది. నాయకులు శ్రీని ఏ విధంగా గౌరవిస్తారనేది అనుచరులు సైతం శ్రీని అదే విధంగా గౌరవిస్తారు. నాయకుడిగా ఉండడం అనేది బాధ్యతాయుతమైన విషయం, కానీ చాలా మంది దీనిని స్వీయ కీర్తి కొరకు ఉపయోగిస్తారు. ప్రతి రాజకీయ నాయకుడు లీడర్ కాలేడని ఆమె పోస్ట్లో పేర్కొన్నారు. poonam kaur సంచలన ట్వీట్ ప్రస్తుతం సోషల్ మీడియా వేదికగా హాట్ టాపిక్ అవుతోందని కామెంట్స్ వ్యక్తమవుతున్నాయి. poonam kaur చేసిన ట్వీట్ కు మరీ ఎక్కువ సంఖ్యలో లైక్స్ రాలేదు. poonam kaur భవిష్యత్తు కెరీర్ ను ఏ విధంగా ప్లాన్ చేసుకుంటున్నారనే ప్రశ్నలు సైతం సోషల్ మీడియా వేదికగా వ్యక్తమవుతూ ఉండడం గమనార్హం. poonam kaur వయసు ప్రస్తుతం ముప్పై ఏడు సంవత్సరాలు కాగా సినిమాలపై పూర్తి స్థాయిలో దృష్టి పెడితే మరికొన్ని సంవత్సరాల పాటు విజయవంతంగా కెరీర్ ని కొనసాగించవచ్చు. పూనంను అభిమానించే ఫ్యాన్స్ సైతం ఎక్కువ సంఖ్యలోనే ఉన్నారు.